బెండకాయ తాలింపు చూపిస్తా ఈరోజు ఎలా. స్టవ్ అంటి ముట్టించుకొని మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. నూనె ఒక రెండు స్పూన్లు. బెండకాయ ఫ్రైకి బెండకాయ ఫ్రైకి కొంచెం కరివేపాకులు, తెల్లగడ్డ దంచుకుంటేది, ఒక రెండు ఎర్రగడ్డలు చిన్న చిన్నది కోసుకుంటేది. ఇది బెండకాయ పొడిగా అలసేసి బాగా చిన్న చిన్నగా ఇట్లా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. బాగా అలచేసి బాగా తేమ లేకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నూనె కాగిపోయినాక ఆవాలు ఆవాలు వేసినాక ఆవాలు, జీలకర్ర, మళ్ళీ మెంతులు, చ ఉద్దులు వేసుకోవాలి. మెంతులు ఉద్దులు కొంచెం ఎర్రగా అలా మీ చేపిన పడుతుందో కొంచెం. తెల్లగడ్డలు, కరివేపాకులు సన్నగా తరిగింది, ఎర్రగడ్డలు ఎర్రగా అయిపోయిందా ఉద్దులు, ఎర్రగడ్డలు వేసుకోవాలి. బాగా ఎర్రగా కావాలి. ఎర్రగా అయినాక మనం ఇంత బెండకాయ ఎత్తుకున్నాం కదా, దానికి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవచ్చు, సరిపోతుంది. ఒక కాలు స్పూన్ పసుపు పొడి. బెండకాయ ఎర్రగా అయిపోయినా ఎర్రగడ్డలు వేసినాక బెండకాయ వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఇది సిమ్లోనే కొంచెం పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒక స్పూన్ మిరపొడి, వట్టి మిరపొడి వేయాలి. ఇది లాస్ట్లో బాగా వేగినాక ఒక స్పూన్ మిరపొడి వేసుకోవాలి. బాగా వాడాలి, బాగా ఇట్లా వాడించాలి. వాడించినాక ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. అది పక్కన పెట్టేసి మనం మళ్ళీ ఫ్రై అవ్వాలి, బాగా టైం పడుతుంది. మిరపొడి బాగా ఇట్లా సిమ్ములనే పెట్టి బాగా ఉడికించుకోవాలి, బాగా వేయించుకోవాలి. అప్పుడప్పుడు వేయించినాక ఇవి ఒక స్పూన్ మిరపొడి పెట్టినాం, వట్టి మిరపొడి, ధనియాలతో లేకుండా అది ఇవి వేసి బాగా ఇది కూడా అంగిట్ల అమ్ముతుంది. ఏ వెండకాయకి ఏదో ఫ్రై పొడి ఇంట, మ్యాగీ మసాలా పొడి ఇంట, ఇది కూడా వేస్తే టేస్ట్ వస్తుందంట.
మ్యాగీ మసాలా అంతే.
మా అబ్బాయి తెచ్చినాడు, వేస్తాను చూస్తాం, వేస్తాను చూడండి. ఒక్క ప్యాకెట్ టేస్ట్ కోసం. ఈ బెండకాయ ఫ్రైకినే వేస్తాను చూడండి. అలా అంతే, బాగా కలపెట్టినాక బెండకాయ రెడీ. ఒక పది నిమిషాలు వేయించినాక దించేయాల్సిందా, అంతే. అయిపోయి bendakaya fry. Bendakaya fry ready.